యువత విజయం సాధించాలంటే చాలా విషయాలు మైండ్లో పెట్టుకోవాలి. ముందుగా అందరికీ welcome to my podcast. నేను మీ అభిలాష్. ప్రతి ఒక్కరికి ఒక విజన్ అంటూ ఉండాలి. అయితే ఒక ఆలోచన, ఒక క్లారిటీ లేక చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ తప్పుల్ని సరిచేసుకుంటూ పోతే విజయవంతమైన వ్యక్తిగా కొనసాగగలం. యువత భవిష్యత్తులో ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి అని కలలు కంటం ఎప్పుడు కూడా ఆపకూడదు. అండ్ మోర్ ఓవర్ విజయవంతమైన వ్యక్తిగా మారేందుకు కొన్ని టిప్స్ నేను ఇక్కడ చెప్తాను. ముందుగా ఉద్దేశాలను తెలుసుకోవాలి. భవిష్యత్తుకు సంబంధించి అడుగులు వేసే ముందుగా అసలు నీ ఉద్దేశాలు ఏమిటి అనేది తెలుసుకో. ఇవి తెలిస్తే నీ జీవితం మరింత అర్థవంతం అవుతుంది. ఇంకా నీ ఉద్దేశాలు నీకు తెలియకుంటే నిన్ను నువ్వు అర్థం చేసుకోవటం మొదలుపెట్టు. నువ్వు సాధించాల్సిన లక్ష్యాలను రాసి పెట్టుకో. ఎక్కడైతే నువ్వు రెగ్యులర్గా పడుకునే చోటు అక్కడ స్టిక్ చేసి పెట్టుకో. నీ గోల్స్ ఏంటి అవి రాసి పెట్టుకో. అండ్ ఎక్కడికి వెళ్ళేది నిర్ణయించుకోవాలి. నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో నిర్ణయించుకోవడం చాలా ముఖ్యం. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో, ఎంత ఎత్తుకు ఎదగాలి అనుకుంటున్నావో తెలుసుకోవడం చాలా అవసరం. నువ్వు ఎందులో సమర్థుడివో, భవిష్యత్తులో ఏం కావాలి అనుకుంటున్నావో అర్థం చేసుకో. ఇది నీ లక్ష్యాలు, గమ్యానికి నిన్ను దగ్గర చేస్తుంది. అంతేకాకుండా మీకంటూ ఒక ఇన్స్పిరేషనల్ వ్యక్తులు కానీ, గొప్ప పర్సనాలిటీస్ కానీ చూసుంటారు, విని ఉంటారు. మీరు విశ్వసించే లేదంటే ఆరాధించే వ్యక్తిని మీ మార్గదర్శకుడిగా ఎంచుకోండి. మీరు ఎదుర్కోబోయే సవాళ్ళను వాళ్ళు గ్రహించి వాటిని ఎలా అధిగమించాలో మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన పొరపాట్లు, ఆ పొరపాట్ల నుంచి వాళ్ళు బయటపడిన విధానం అన్నీ తెలుసుకోండి. ఆ విధంగా మీ లైఫ్ని అన్వయించుకోండి. అండ్ లక్ష్యాలను చేరేందుకు అలాంటి విషయాలు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. ఏం నేర్చుకోవాలో తెలుసుకుంటాం. అండ్ మీకు ఎదురయ్యే ప్రశ్నలకు ఎలా సమాధానాలు వెతుక్కోవాలో కూడా అలాంటి వారి జీవితాలు మనకు చెబుతూ ఉంటాయి. వారిని జాగ్రత్తగా అనుసరిస్తూ వెళ్ళటం చాలా ముఖ్యం. సో మార్గదర్శకులను ఎంచుకో. నీకు వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే బాగుంటుంది అని నీకు అర్థమైపోతుంది. ఇంకో మ్యాటర్ ఏంటంటే, మనం ఎప్పుడైనా ఎవరితో అయితే ఎక్కువ గడుపుతూ ఉంటామో, మంచివాడితో తిరిగితే మంచిగా బతుకుతాం, పనికిమాలినోడితో తిరిగితే పనికిమాలినోడే అవుతాం. నువ్వు ఒక గొప్ప జాబ్ చేసేవాడితో తిరుగు, నీ ఆలోచనలు కూడా వాళ్ళలాగా బాగుపడటానికే ఉపయోగపడతాయి. నువ్వు వాళ్ళలాగా బాగుపడటానికే నువ్వు కూడా ఆలోచిస్తావు. అదే గలీజ్గా ఊరంబడి తిరుగుతూ ఆ పని పాట లేకుండా, ఇంట్లో వాళ్ళ మాట వినకుండా ఏదేదో చేస్తుండే వాడి వెంట తిరిగితే నువ్వు కూడా అలానే తయారవుతావు. సో నువ్వు ఎంచుకునే దారి, నువ్వు ఎంచుకునే మనుషులే నీ లైఫ్ని కూడా డిసైడ్ చేస్తారు. సో అది నీ చేతుల్లో ఉంది.
మిమ్మల్ని మీరు అతి సీరియస్గా తీసుకోవద్దు. మీరు సంతోషంగా ఉండటంతో పాటు మీ చుట్టూ ఉన్న వారు సౌకర్యవంతంగా ఉండాలంటే మిమ్మల్ని మీరు అతిగా సీరియస్గా తీసుకోవద్దు. ముఖ్యంగా యూత్ ఏదైనా ఆమోదించేందుకు అంత సముఖంగా ఉండదు. మరి ఎప్పుడూ సంతోషంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉండండి. తప్పులు జరుగుతూ ఉంటాయి, అది కామన్. కానీ వాటి నుంచి మనం నేర్చుకుంటూ ఉండాలి. అంతేకాదు, రోజులో ఎంత యాక్టివ్గా ఉంటున్నాం, ఏం తింటున్నాం, ఎంతసేపు నిద్రపోతున్నాం అనేది మన శరీరాన్ని, మనసును ప్రభావితం చేస్తుంది. శరీరం కదిలే విధంగా ఏవైనా అలవాట్లను అలవర్చుకో. ఆరోగ్యంగా ఉండటం అనేది నిరంతర ప్రక్రియగా మలుచుకో. కాస్త అవగాహన, ముందస్తు అప్రమత్తత, అలవాట్లతో దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇది నీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. మీ పేరెంట్స్ని ఎస్పెషల్లీ ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి. నమ్మకం అనేది మనం మన పేరెంట్స్ని ఈజీగా నమ్మచ్చు. నమ్మకం అనేది ఏ బంధంలో అయినా ముఖ్యమైనది. నీకు ఏది మంచిదో నీ తల్లిదండ్రులకు తెలిసే ఉంటుంది. వారి పట్ల నీ విధేయత ఎప్పటికీ ఉండాలి. స్నేహితులు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు, కానీ తల్లిదండ్రులు మన జీవితంలో కొనసాగుతూనే ఉంటారు. పేరెంట్స్ ఎలా అంటే మనం ఏమైపోయినా పర్లేదు, మన పిల్లలు బాగుండాలని ఆలోచిస్తుంటారు. ఇది గుర్తుపెట్టుకో, వాళ్ళకు మించిన గొప్ప వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు. చాలాసార్లు ఒక ఓటమి మనకి ఎప్పుడైనా కలిగిందంటే అయిపోయింది, ఇక నా జీవితం అంతే, నేనింతే, అయ్యో నేను ఫెయిల్ అయిపోయాను, అయ్యో అంతేనా నేను, నాకు రాదే, ఇంతేనా అని అనుకుంటూ ఆగిపోద్దు మిత్రమా. ఓడిపోతే ఓటమిని అంగీకరించు. కొందరు ఓడిపోతే దాని నుంచి బయటకు రాలేరు. అయితే ఇది ప్రతి ఒక్కరికి జరిగేదే అని గ్రహిస్తే మాత్రం నువ్వు తప్పకుండా సక్సీడ్ అవుతావు. కొన్ని ఫలిస్తాయి, కొన్ని ఫలించవు. దీన్ని గ్రహించి నిన్ను నువ్వు సిద్ధంగా చేసుకోవటం చాలా అవసరం. సో గుర్తుపెట్టుకో, నీకు కలిగే ఆ నిమిషంలో బాధ శాశ్వతం కాదు, నీకు కలిగే ఆ ఓటమి ఫైనల్ కాదు. సో ఆ ఓటమి నుంచి నువ్వు గ్రహించి నెక్స్ట్ లేచి నిలబడి నువ్వు పోరాడే తత్వం, పోరాడే పటిమని అక్కడ చూపించి రిజల్ట్ పొందు. అది నువ్వేంటో. So all the very best. Jai Hind.